ఎన్నికల ప్రచారం ముగిసింది. ఇక అసలైన ఘట్టానికి తెరలేచింది. మద్యం మనీ పంపిణీ జోరుగా సాగుతోంది. పట్టణం పల్లె తేడా లేకుండా పోటీలో ఉన్న అభ్యర్థులకు సంబంధించిన వ్యక్తులు ఓటర్లకు మద్యం మనీ పంపిణీ చేసే పనిలో బిజీ బిజీగా గడుపుతున్నారు. ఓటర్లను ప్రలోభపెట్టే విషయంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్ని పార్టీలు తలమునకలై ఉన్నాయి. నియోజకవర్గాల్లో ఎక్కడ చూసినా విచ్చలవిడిగా మద్యం పంపిణీ జరుగుతుండగా నియంత్రించాల్సిన అధికార యంత్రాంగం ఏం జరగనట్లు పని చూసుకుపోతోంది.
పోలింగ్ సమీపిస్తున్న వేళ రాజకీయ పార్టీలు ఎన్నికల నియమావళిని ఉల్లంఘిస్తూ ప్రలోభాల పర్వానికి తెరలేపాయి. ఈ ఇరవై నాలుగు గంటల సమయాన్ని అత్యంత కీలకంగా భావిస్తున్న అభ్యర్థులు ఎలాగైనా గెలవాలని ఓటర్లకు ప్రలోభాల వల విసురుతున్నారు. మద్యంతో ఓటర్లను ప్రలోభపెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇలా తరలిస్తున్న మద్యం బాటిళ్లను ఎన్నికల అధికారులు, పోలీసులు స్వాధీనం చేసుకుంటున్నారు. రాజధాని అమరావతి ప్రాంతం పరిధిలో భారీగా మద్యం బాటిళ్లు, బీరు సీసాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వాటిల్లో కొన్నింటిపై పార్టీల ఎన్నికల గుర్తు, నినాదంతో కూడిన స్టిక్కర్లు అంటించున్నాయి. స్వాధీనం చేసుకున్న మద్యం బాటిళ్లు ఎవరివో పోలీసులు ఆరా తీస్తున్నారు. ఓటర్లను ప్రలోభపెట్టే రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ముందు వరుసలో ఉందని కేంద్ర ఎన్నికల కమిషన్ అభిప్రాయపడింది. విజయనగరం జిల్లా మెంటాడ మండలంలోని ఆంధ్ర పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు వందల అరవై ఐదు మద్యం బాటిల్స్, గజపతి నగరం ప్రాంతంలో రెండు వందల అరవై నాలుగు మద్యం బాటిల్స్ను స్వాధీనం చేసుకున్నారు. ఆరుగురిని అదుపులోకి తీసుకున్నారు. పలు చోట్ల మద్యం విచ్చలవిడిగా పంపిణీ జరుగుతోంది. ఎక్కడ తనిఖీ చేస్తే అక్కడ భారీగా మద్యం దొరకడం చూస్తే ఏ స్థాయిలో ఎన్నికల ప్రలోభాలు నడుస్తున్నాయో అర్థం చేసుకోవచ్చు. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలో పోలీసులు అక్రమంగా తరలిస్తున్న మద్యాన్ని పట్టుకున్నారు. అజ్ఞాత వ్యక్తి సమాచారంతో పొదలకూరు నుంచి అంకుపల్లి గ్రామానికి తరలిస్తుండగా మద్యాన్ని సీజ్ చేసి ఇద్దరిని అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు తెలిపారు. ఇదిలా ఉండగా గత వారం రోజుల నుంచి మద్యం పంపిణీ మరింత జోరు పెరిగింది. గ్రామానికి ఇన్ని కేసులన్నీ లెక్కగట్టి మరీ పంపిస్తున్నారు అభ్యర్థులు. ఎన్నికలకు ముందుగానే అభ్యర్థిత్వంపై స్పష్టత ఉన్నవారు మద్యం కొనుగోలు చేసి రిజర్వ్ చేసుకోగా, ఆఖర్లో అభ్యర్థిత్వాలు ఖరారైన వారు పలు మద్యం దుకాణాలకు అడ్వాన్సులిచ్చి రిజర్వ్ చేసుకున్నారు. ఒక్కొక్క నియోజకవర్గంలో అభ్యర్థి సగటున మద్యం కోసం రెండు కోట్ల నుంచి మూడు కోట్ల వరకు వెచ్చిస్తున్నట్లు సమాచారం. అనంతపురం జిల్లాలో కూడా భారీగా మద్యం బాటిళ్లు పట్టుబడ్డాయి. పోలీసులు చెక్పోస్టులు ఏర్పాటు చేసి తనిఖీలు నిర్వహిస్తున్న నేపథ్యంలో గుట్టుచప్పుడు కాకుండా తీసుకొస్తున్న మద్యాన్ని పట్టేస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా మద్యం పంపిణీపై అటు పోలీసులు ఇటు ఎక్సైజ్ అధికారులు దృష్టి సారించారు. ప్రకాశం జిల్లాలో ఎక్సైజ్ అధికారులు తనిఖీలు చేశారు. కంభంలో రెండు వందల ఎనభై నాలుగు బాటిళ్లు, మరో రెండు మూడు ప్రాంతాల్లో నూట పంతొమ్మిది బాటిళ్లు ఎక్సైజ్ అధికారులు పట్టుకున్నారు. గిద్దలూరు మండలం అంబవరంలో నూట డెబ్బై మద్యం బాటిళ్లు, సంజీవరాయనపేట వద్ద నూట అరవై మూడు బాటిళ్లు స్వాధీనం చేసుకున్నారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో అదే పరిస్థితి. ప్రతి జిల్లాలో అన్ని పార్టీలు మద్యం ఏరులై పారిస్తున్నాయి. ఏపీలో రాజకీయ పార్టీల అక్రమాలను అడ్డుకునేందుకు ఎన్నికల కమిషన్ ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసింది.
ఆరు వేల ఆరు వందల ఫ్లయింగ్ స్క్వాడ్లు, ఆరు వేల నూట అరవై స్టాటిక్ సర్వైలెన్స్ టీంలను ఏర్పాటు చేశారు. ముప్పై ఒక్క అంతర్రాష్ట్ర చెక్పోస్టులు, నలభై ఆరు తాత్కాలిక చెక్పోస్టులు, పద్దెనిమిది మొబైల్ చెక్పోస్టులు ఏర్పాటు చేసి నిరంతరం నిఘా పెట్టారు. ఎంత చేసినా అధికారులు, పోలీసుల కళ్లుగప్పి మద్యం సరఫరా జరిగింది.
ఈ ఎన్నికల్లో ఎలాగైనా గెలవాల్సిందే, చావో రేవో తేల్చుకోవాల్సిందే, ఎంత డబ్బైనా ఖర్చుకు వెనుకాడే ప్రసక్తే లేదని అభ్యర్థులు నోట్ల కట్టలను తెంచేస్తున్నారు. ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు కరెన్సీని మంచినీళ్లలా ఖర్చు పెడుతున్నారు. ఎప్పటికప్పుడు ప్రత్యర్థులు ఎత్తుల పై ఎత్తులు వేస్తూ రెండు నోట్లు ఎక్కువగానే ఎరవేస్తున్నారు. ఇప్పటికే ఒక రౌండ్ పూర్తి చేసిన నాయకులు రెండో రౌండ్ డబ్బు పంపకానికి సిద్ధమవుతున్నారు. ఎన్నికల అధికారులు, పోలీసులు మాత్రం కట్టల కట్టడిని అడ్డుకునేందుకు ప్రయత్నిస్తూనే ఉన్నారు.
ప్రత్యర్థులను ఓడించడానికి పార్టీల అభ్యర్థులు నానా కష్టాలు పడతారు. వ్యూహాలకు ప్రతి వ్యూహాలు రచిస్తారు. ఇక పార్టీల మధ్య కూడా ఇదే తరహా పోటీ ఉంటుంది. అందుకు తగ్గట్లే ఓటర్లకు నువ్వు వెయ్యి రూపాయలిస్తే నేను రెండు వేలిస్తా, మూడు వేలిస్తానంటూ పోటీ పడి మరీ డబ్బులు పంచేస్తున్నారు. ఎన్నికల్లో గెలుపు కోసం కోట్లు ఖర్చు చేస్తున్నారు అభ్యర్థులు. పోలింగ్ సమీపిస్తున్న నేపథ్యంలో ఈ ప్రలోభాల పర్వం మరింత ఎక్కువైంది. కొన్ని పార్టీలు ఇప్పటికే డబ్బు పంపిణీ చేసినట్లు సమాచారం. ఈ సందర్భంగా కోట్ల కొద్దీ డబ్బు పట్టుబడుతోంది. లెక్కలు చెప్పని డబ్బుని అధికారులు సీజ్ చేస్తున్నారు. ఎక్కడ చూసినా పచ్చ నోట్లే కనిపిస్తుండటంతో అధికారులు అవాక్కవుతున్నారు. అక్కడక్కడ నగదు స్వాధీనం చేసుకుంటున్నా పంచుతున్న డబ్బుతో పోల్చుకుంటే దొరికేది తక్కువే అని చెబుతున్నారు. ఉమ్మడి రాజధాని నుంచి ఎక్కడో ఉన్న శ్రీకాకుళం దాకా ఎక్కడ పడితే అక్కడ నోట్ల కట్టలు బయటపడుతున్నాయి. శ్రీకాకుళం జిల్లాలో పోలీసులు తనిఖీలు చేస్తుండగా బ్యాగుల్లో నోట్ల కట్టలు బయటపడ్డాయి. ఓ పార్టీకి చెందిన కార్యకర్త నుంచి నగదును స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఇటు విశాఖలోనూ ఇదే పరిస్థితి. ఆర్టీసీ బస్సులో మూడు బ్యాగుల్లో డబ్బులను గుర్తించారు పోలీసులు. డబ్బు బ్యాగులను బస్సు డ్రైవర్ క్యాబిన్లో ఉంచి తరలిస్తుండగా పట్టుకున్నారు. తిరుపతి సుందరయ్య కాలనీ సంజయ్ నగర్లో ఓ వ్యక్తి ఓటర్లకు డబ్బులు పంచుతూ పోలీసులకు పట్టుబడ్డాడు. పోలీసులు వారిని అరెస్టు చేసి లక్ష రూపాయల వరకు స్వాధీనం చేసుకున్నారు. విజయవాడ ఎనికేపాడు వద్ద తనిఖీల్లో గూడ్స్ ఆటోలో కోటి తొంభై ఎనిమిది లక్షలు సీజ్ చేశారు. పటమట పోలీస్ స్టేషన్కు తరలించారు. ఎన్నికలకు ఇంకా ఒకరోజే టైం ఉంది. ఈ నేపథ్యంలో ఏపీ, telangana పై ప్రత్యేక నిఘా పెడుతున్నారు. ఒక్కొక్క చోట కనిష్టంగా ఓటుకు వెయ్యి రూపాయలు, గరిష్టంగా మూడు వేల వరకు ఇప్పటికే పంపిణీ చేసినట్లు సమాచారం. స్థానికంగా గ్రామాలు, పట్టణాల్లోని పేటల్లోని వీధులపై అవగాహన ఉన్నవారిని గుర్తించి వారి ద్వారా పంపిణీ చేస్తున్నారు. తెల్లవారుజామున బాగా ఎండ ఉండే మధ్యాహ్నం సమయాల్లో పరిమిత మొత్తంలో డబ్బు దగ్గర పెట్టుకుని ఇళ్లకు వెళ్లి ఆ ఇంటిలో ఎన్ని ఓట్లు ఉన్నది చూసి గుట్టుచప్పుడు కాకుండా ఇచ్చేసొస్తున్నారు.